పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. వైసీపీ అధినేత వైఎస్ జగన్ యాత్ర ముహూర్తం ఫిక్స్ చేస్తున్నట్లు వార్తలు. మరికొద్ది రోజులున్నాయి కార్యాచరణ సిద్ధం. జగన్ మళ్లీ జనాల్లోకి నేరుగా. నియోజకవర్గాల వారీగా కేడర్లో సమీక్షలు. వైసీపీ శ్రేణుల్లో జోష్ నింపడానికి సభలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జనంలోకి రావాలని నిర్ణయించారు. 2024 ఎన్నికల్లో ఘోర పరాభవం తర్వాత పూర్తి స్థాయిలో ప్రజల్లోకి రాని జగన్ త్వరలోనే జనయాత్రకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. వాస్తవానికి గత ఏడాదిలోనే బస్సు యాత్ర చేపట్టాలని భావించినప్పటికీ చివరి నిమిషంలో వాయిదా వేసుకున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటై 2 ఏళ్లు పూర్తి కావస్తుండటంతో జగన్ మళ్లీ జనాల్లోకి రావాలన్న నిర్ణయానికి వచ్చినట్లు సమాచారం. ముందు పాదయాత్ర చేయాలని భావించినప్పటికీ ప్రస్తుతానికి బస్సు యాత్ర చేపట్టాలని ఆలోచన చేస్తున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఎన్నికలకు ఏడాదిన్నర ముందు పాదయాత్ర చేసే అవకాశాలున్నట్లు పార్టీ నేతలు చెబుతున్నాయి. రాష్ట్రంలో వైసీపీ అధినేత జగన్ జనయాత్రకు చేస్తారన్న ఊహాగానాలు గత కొద్ది నెలలుగా చెలరేగుతున్నాయి. అయితే ఇప్పటివరకు తాడేపల్లి క్యాంపు నుంచి ఎటువంటి అధికార సమాచారం బయటకు రాలేదు. ప్రస్తుతం ప్రభుత్వ వ్యతిరేక విధానాలపై వైసీపీ అధిష్టానం పిలిపించిన ప్రతి ఆందోళన, నిరసన కార్యక్రమాలు విజయవంతమవుతున్నాయి. పార్టీ నేతలు, శ్రేణులు ఉత్సాహంగా పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. మరోవైపు కూటమి ప్రభుత్వంపై కూడా తక్కువ సమయంలోనే వ్యతిరేకత వచ్చినట్లు స్పష్టంగా కనిపిస్తుంది. ఇది వైసీపీ కేడర్కు నూతన ఉత్తేజాన్ని కలిగిస్తుంది. 2024 ఎన్నికల్లో ఘోర ఓటమి చవి చూసిన పార్టీ ఇంత వేగంగా పుంజుకుంటుందని ఎవరూ ఊహించలేదు. అయితే పార్టీ అధినాయకుడు జగన్ పిలుపు మేరకు ప్రభుత్వ వ్యతిరేక ఆందోళన కార్యక్రమాలకు వైసీపీ నేతల నుంచి అనూహ్య స్పందన వస్తుంది. అదే కేడర్లో నూతన ఉత్తేజాన్ని నింపింది. ఇటువంటి సమయంలో జగన్ జనాల్లోకి వస్తే వైసీపీ శ్రేణుల్లో మరింత జోష్ పెరుగుతుందని పార్టీ సీనియర్లు కూడా భావిస్తున్నారు. ఇందుకు అనుగుణంగానే జగన్ త్వరలోనే యాత్రకు సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే దీనిపై ప్రకటన చేసిన జగన్ ఇవాళ తాడేపల్లి కేంద్ర కార్యాలయంలో ఏలూరు నియోజకవర్గ నేతలతో జరిగిన సమావేశంలో మరికొంత స్పష్టత ఇచ్చినట్లు తెలిసింది. అలాగే యాత్రకు సన్నాహంగా చేపట్టాల్సిన కార్యక్రమాలపైన నేతలకు హింట్ ఇచ్చినట్లు సమాచారం. రాష్ట్రంలో కూటమి పాలనలో ప్రజలు విసిగెత్తిపోయారని వైసీపీ నేతలు తీవ్రస్థాయిలో ఆరోపణలు చేస్తున్నారు. మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ నుంచి ఊరు పేరు లేని బోగస్ కంపెనీలకు ఎకరంకి 1 రూపాయి భూములు కేటాయించడం వరకు వైసీపీ పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టి ప్రజల్లో మైలేజీ పెంచుకోవడానికి ప్రయత్నిస్తుంది. మరోవైపు రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర రాకపోవడం, యూరియా కొరత, ఈ క్రాప్ నమోదులో జాప్యం, కౌలు రైతులకు అన్నదాత సుఖీభవ పథకాన్ని వర్తింపజేయకపోవడం, విద్యార్థులకు 2 ఏళ్లుగా ఫీజు రియంబర్మెంట్స్ విడుదల చేయకపోవడం, ఆరోగ్యశ్రీ నిధుల బకాయిలు, అరకొరగా తల్లికి వందనం, ఇలా కూటమి ప్రభుత్వంలో సమస్యలను ప్రజల్లోకి తీసుకెళ్లే పనిలో ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ప్రజలకు తోడుగా పార్టీ ఉండాలని నేతలకు జగన్ దిశానిర్దేశం చేశారు. విద్యార్థులు, రైతులు, యువత, అక్కా చెల్లెమ్మలు ఇలా ఏ వర్గానికి కష్టం వచ్చినా నిలబడాలని సూచించారు. ఇదే స్ఫూర్తి ఇక ముందు కూడా కొనసాగించేందుకు జగన్ యాత్రకు సిద్ధమవుతున్నట్లు పార్టీలో చర్చ జరుగుతుంది. అయితే ముందుగా బస్సు యాత్ర ద్వారా ప్రజల్లోకి వెళ్లాలన్న ఆలోచన చేస్తున్నట్లు తెలుస్తుంది. ఒకవైపు ప్రజల కష్టాలను తెలుసుకుంటూ ప్రభుత్వ వ్యతిరేక విధానాలను ఎండగడుతూ, మరోవైపు పార్టీ కేడర్లో జోష్ నింపేందుకు నియోజకవర్గాల్లో వారీగా నాయకులతో పాటు కార్యకర్తలతో భేటీ కావాలన్న నిర్ణయానికి వచ్చినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. పార్టీ కార్యకర్తలను పట్టించుకోలేదన్న కారణంగానే 2024లో ఓటమి చవి చూడాల్సి వచ్చిందనేది పార్టీ అధినాయకత్వం భావన. దీంతో ఈసారి అటువంటి పొరపాటు లేకుండా కార్యకర్తలను కలుస్తూ వారిలో ఉత్తేజాన్ని నింపుతూ ప్రజల్లోకి వెళ్లేందుకు జగన్ సిద్ధమవుతున్నారు. వచ్చే నెలలో ముహూర్తం ఖరారు చేసే అవకాశాలున్నట్లు తెలుస్తుంది. యాత్రకు సంబంధించి యాక్షన్ ప్లాన్ సిద్ధం చేసే పనిలో ఉన్నట్లు పార్టీలో చర్చ జరుగుతుంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.
పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.